హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజు అయితే మీకోసం ఒక మంచి సూప్ని అయితే తీసుకొచ్చాను. మంచి టేస్టీ అండ్ హెల్దీ అయిన సూప్ ఇది. ఏ ఏజ్ వాళ్ళైనా తాగటానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. డైట్ చేయాలనుకున్న వాళ్ళు ఈవినింగ్ టైంలో కానీ ఇలా చేసుకుని ఒక కప్పు అయితే తాగితే చాలా చాలా వెయిట్ లాస్ అవుతారు.
వెజిటేబుల్స్.
వెజిటేబుల్స్ రాగి పిండితో ఈ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. చాలా ఈజీగాను సింపుల్గా చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మొలకెత్తిన రాగి పిండి లేదా మామూలు రాగి పిండినైనా తీసుకోవచ్చు. నేనైతే మొలకెత్తిన రాగి పిండిని తీసుకొని కొంచెం వాటర్ పోసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా రాగి పిండిని కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, కాలీఫ్లవర్ ముక్కలు, నేనైతే ఇప్పుడు స్వీట్ కార్న్, బఠానీ వేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ తినాలి అనుకున్న వాళ్ళు బేబీ కార్ను లేదంటే బీన్స్ అటువంటి వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ వాటర్లో ఒక 5 to 10 minutes వరకు బాయిల్ అవ్వాలి. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత బాయిల్ అయినాయి కదా ఆల్రెడీ వెజిటేబుల్స్ వాటర్. ముందుగా మనం రాగి పిండిని లిక్విడ్లా కలుపుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే స్లోగా సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద చేసుకోవాలి, ఎందుకంటే లోపలంతా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడకాలి కదా, అందుకని. చూడండి లోపల నుంచి బాగా ఉడుకుతున్నాయి. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి లోపల నుంచి బాగా నురగగా వచ్చి బాగా ఉడికింది రాగి జావ అనేది. రాగి పిండి మొత్తం బాగా ఉడికింది. ఇందులో కొంచెం టేస్ట్ కోసం నేనైతే బ్లాక్ పెప్పర్ పొడి వేసుకున్నాను. మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసే ముందుగా కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర కూడా ప్రతి సిప్లో కూడా తగులుతా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని అయితే పిండుకున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని తాగితే చాలా అంటే చాలా టేస్టీ అయిన రాగి సూప్ అయితే మనకు రెడీ. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో అవుతుంది. ఇది పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.